నమస్తే అండి.
మెదడు ఆరోగ్యానికి వ్యాయామం చేయడం చాలా అవసరం. వ్యాయామం చేయడం వల్ల మెదడుకు రక్తం సరఫరా చక్కగా జరుగుతుంది. దీనివల్ల కొత్త న్యూరాన్లు అభివృద్ధి చెందుతాయి. ఇవి సాధారణ మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. వ్యాయామాలు, యోగా, ఈత, నడక, వాకింగ్, జాగింగ్ ఇలాంటివన్నీ ప్రతిరోజు చేయడం వల్ల మీ మెదడు ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతిరోజు కనీసం అరగంట పాటు వ్యాయామాలు చేయడం చాలా ముఖ్యం. పజిల్స్ చేయడం, పుస్తకాలు చదవడం, వాయిద్యాలు లాంటివి వాయించడం, కొత్త భాషను నేర్చుకోవడం వంటివి చేస్తే మీ మెదడు చక్కగా పనిచేస్తుంది. ఇంకా తగినంత నిద్ర కూడా మెదడుకు చాలా అవసరం. మెదడు విశ్రాంతి తీసుకునేది కేవలం మనం నిద్రపోతున్నప్పుడు మాత్రమే. పగటిపూట ఏర్పడే మలినాలను రాత్రిపూట నిద్రలోనే మెదడు ప్రక్షాళన చేస్తుంది. మనం నిద్రపోతున్నప్పుడే జ్ఞాపకాలను ఏకీకృతం చేస్తుంది. కాబట్టి మెదడు కోసం ప్రతి రాత్రి 7 నుంచి 9 గంటల పాటు నిద్రపోవడం ఎంతో ముఖ్యం. మీ సోషల్ మీడియా యాక్టివిటీలను చాలా వరకు తగ్గించుకుంటేనే మెదడు ఆరోగ్యంగా ఉంటుంది. మానసిక భావోద్వేగ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సోషల్ మీడియాకు దూరంగా ఉండాలి. స్నేహితులు, కుటుంబ సభ్యులతో అనుబంధాలను కలుపుకోవాలి. వారితోనే అర్థవంతమైన సంభాషణలను చేయాలి. మెదడును బిజీగా ఉంచుకోవాలి. ఒత్తిడిని ఎంత నియంత్రించుకుంటే అంత మంచిది. దీర్ఘకాలిక ఒత్తిడి మానసిక ఆరోగ్యంపై హానికరమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఒత్తిడి స్థాయిలను తగ్గించుకోవడానికి యోగా, ఇంకా డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, ధ్యానం ఇలాంటి వాటిని చేయడం చాలా ముఖ్యం. ఈ వ్యాయామాలు మెదడుకు స్పష్టతను, జ్ఞాపక శక్తిని, మంచి దృష్టిని అందిస్తాయి. మెదడు ఆరోగ్యంగా ఉండాలన్నా, ఉత్తమంగా పనిచేయాలన్నా ఎక్కువగా ద్రవాలను తీసుకోవాలి. శరీరం ఎంత హైడ్రేటెడ్గా ఉంటే మెదడు అంత ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి రోజులో తీసుకునే ద్రవాల పరిమాణం పెంచాల్సిన అవసరం చాలా ఉంది. ధూమపానం, మద్యపానం వంటివి మెదడుకి, మెదడు కణజాలానికి చాలా హాని కలిగిస్తాయి. వృద్ధాప్య ప్రక్రియను వేగవంతం చేస్తాయి.
తొందరగా ముసలి వాళ్ళవుతారు. కాబట్టి ఈ రెండింటికి దూరంగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. మీ మెదడు యవ్వనంగా ఉండాలంటే ధూమపానాన్ని, మద్యపానాన్ని పూర్తిగా మానేయాలి. ఆరోగ్యకరమైన ఆహారాన్ని స్వీకరించాలి. సామాజిక అనుబంధాలను కొనసాగించాలి. ఒత్తిడిని తగ్గించుకోవాలి. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ఆరోగ్యకరమైన లైఫ్ స్టైల్ను అనుసరించాలి. ఇవన్నీ పాటించి మీ మెదడును ఆరోగ్యంగా ఉంచుకోండి.